సార్ వెనక్కి వెళ్ళకపోవచ్చు ముందు. నువ్వెందుకు కా- తీస్తున్నావు కదా సార్. సార్ ఇంకా కొద్దిగా ఏంటి వెనక్కి రండి కృష్ణ గారు. సార్ ఆ, రా.
వెనక్కి వెళ్దాం, వెనక్కి వెళ్దాం, కొద్దిగా వెనక్కి వెళ్దాం, కొద్దిగా వెనక్కి వెళ్దాం, కొద్దిగా వెనక్కి వెళ్దాం, వెనక్కి రండి,
తీస్తారు కదా.
కొద్దిగా బ్యాక్ వెళ్దాం.
సార్ తీసుకోండి అది. సార్ శ్రీను గారు ఎలా చూడండి, అరే శ్రీను గారు.
ఇండియా మొత్తానికి, మొత్తం భారతదేశం అంతా కూడా ఈ డయాబెటిక్స్ క్యాపిటల్ కింద ప్రతి ఇంచుమించు ప్రతి ఇంట్లోనూ కూడా ఒక డయాబెటిక్ పేషెంట్ ఉండడం అనేది సర్వసామాన్యం అయిపోయింది. దానికి ముఖ్యంగా మన జ జీవన శైలి ఒక కారణం. అది ఎవరు కొంచెం మంచి ఎక్సర్సైజ్ చేయడం కానీ, మంచి ఫుడ్, ప్రోటీన్ ఫుడ్లు తీసుకోవడం కానీ ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. ముఖ్యంగా రైస్ తినడం అనేది యాక్చువల్ నేను రైస్ ఎప్పుడు నేను ఎక్కువ తిన్నాను. మా చిన్నప్పటి నుంచి కూడా మీరు ఏం చెప్పినట్టు బ్రౌన్ రైసే వాడుతూ ఉంటాం. కానీ ఇప్పుడు దీనికి మంచి ఫలితాలు ఇస్తుందని చెప్పేసి I recommend this Diabest rice.
Bye bye sugar.
Bye bye sugar. ఈ రోజున మనిషికి ఆహారం ద్వారా మంచి ఆరోగ్యం రావాలి అనుకుంటే మంచి రైస్ తినాలి, మంచి కూరలు, ఆకుకూరలతో లాంటివి తిని ఆరోగ్యాన్ని కాపాడుకొని షుగర్ లేకుండా బీపీ లేకుండా ఉంటే పది కాలాల పాటు బతకడానికి అవకాశం ఉంటుంది. అందుగురించనే ఇదేదో వ్యాపారానికే పెట్టారు మన వాళ్ళు అని అనుకోకుండా ఇది మనిషికి ఆరోగ్యానికి మనిషికి ఆరోగ్యానికి ఉపయోగపడే విధంగా ఉంటుంది రైస్. ఇది బెస్ట్, the డయా బెస్ట్ రైస్. ఎందుకంటే ఇప్పుడు నేనైతే డైలీ దంపుడు బియ్యమే తింటాం. ఆ దంపుడు బియ్యం తిన్నప్పుడు ఇది వరకు మేము ఇదివరకటి కన్నా ఇప్పుడు మాకు షుగర్ ఏ రోజు కూడా ఒకటి పది, ఒకటి పదిహేను, ఒకటి పద్దెనిమిది, ఒకటి ఇరవై లోపే ఉంటుంది ఏ రోజును. అందు గురించి అలాగే ఈ భావన బెస్ట్ డయా బెస్ట్ రైస్ కూడా ఆ విధంగా ఉంటుందని చెప్పారు. ఖచ్చితంగా ఇది వాడి చూడండి, చూసి రిజల్ట్ వచ్చిన తర్వాత చెప్పండి. రిజల్ట్ మీరు అనుకున్న విధంగా వస్తే ఇంకా అందరు పది మందికి చెప్పండి అని మేము మాకు ఈ కంపెనీ ద్వారా, కంపెనీ వారి ద్వారా మేము తెలియపరుస్తున్నాం. ఖచ్చితంగా ఈ రోజున ఈ డయా బెస్ట్ రైస్ ఇది ఈ ప్రోడక్ట్ని నేను మా సోదరుడు నాకన్నా నాలుగు నెలలు పెద్ద
అలా పెద్దలుగా నీకే ఇచ్చి నీకు కట్టేయమన్నా మళ్ళా పెద్ద.
గన్ని కృష్ణ గారు, నేను నిన్నే ఈయన పుట్టినరోజు చెప్పాను. మా ఇద్దరికి ఎకాసకాలు ఎక్కువ ఉంటాయి మాకు. అయినా ఆ రోజే తిట్టుకుంటాం, మరుసటి రోజు మళ్ళీ మాట్లాడుకుంటేనే కానీ ఉండలేము అని అనుకుంటాం. అంత ప్రాబల్యం పొందాలని నేను కోరుకుంటూ సెలవు.
నమస్కారం అండి. భావన డయా బెస్ట్ రైస్, ఇది లో గ్లైస్మిక్ రైస్, అంటే లో గ్లూకోజ్ ఉండే రైస్ అండి. ఇది ఇది అగ్రికల్చర్ యూనివర్సిటీలో పుట్టిన విత్తనం. ఇది ఇది ఏడుగురు సైంటిస్టులు దాదాపు ఏడు సంవత్సరాలు రీసెర్చ్ చేసి ఏదైతే షుగర్ పేషెంట్స్ రైస్ తినొద్దు అని చెప్పని అంటున్నారో దాన్ని ఖచ్చితంగా తినాలి అని అనే ఒక మంచి ఉద్దేశంతో ఈ అగ్రికల్చర్ యూనివర్సిటీలో ఈ సీడ్ అని అనేది పుట్టిందండి. అయితే దీన్ని మనం రెండు వేల ఇరవైలో ప్రారంభించాము. దాదాపు ఇప్పుడు ట్వంటీ ఫస్ట్ బ్రాంచ్ ఇది ఇక్కడ రాజమండ్రిలో మనం ఈరోజు ఓపెనింగ్ చేయటం జరుగుతుంది. ప్రతి షుగర్ పేషెంట్కి అవగాహన లేదండి. ఏంటంటే ప్రతిరోజు షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉన్న ఫుడ్ తినటం, రైస్ అట్లాగా తినటం, కంట్రోల్ కోసం ట్యాబ్లెట్ వేసుకోవటం. అదే దీంట్లో అయితే తక్కువ మిల్లెట్స్ కన్నా రాగులు, జొన్నలు ఇట్లాంటి మిల్లెట్స్ అన్నిటిలో కన్నా తక్కువ కంటెంట్ గ్లూకోజ్ లెవెల్స్ అని అనేది ఉంటుంది. ఇది దీనికి ఐసీఎంఆర్ కానీ లేకపోతే అమెరికన్ న్యూట్రిషన్ జనరల్ ఇట్లాంటి సంస్థలు ఇచ్చిన నివేదిక ఏంటంటే వైట్ రైస్ కంప్లీట్గా వైట్ రైస్ తినొచ్చు, తిన్న తర్వాత డే వన్ నుంచే షుగర్ లెవెల్ అనేది కంట్రోల్లో ఉంటుంది, వాళ్ళ ఆర్గాన్స్ ఏది డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది, వాళ్ళ లైఫ్ స్పాన్ అనేది పెరుగుతుంది అని చెప్పనని దీనికి ఇచ్చిన రిపోర్ట్ అన్నమాట. ఇది ఖచ్చితంగా డయాబెటీస్ పేషెంట్స్కి ఒక వరంగా భావించి ప్రతి ఒక్కళ్ళు ఈ డయాబెటిక్ రైస్ని షుగర్ ఫ్రీ రైస్గా మార్కెట్లో దొరుకుతుంది భావన డయా బెస్ట్ రైస్. ఇది ఖచ్చితంగా అందరూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పనని నేను మనస్ఫూర్తిగా మీ ద్వారా కోరుకుంటున్నాను.
ఈ ప్రోడక్ట్
మేము ఎయిత్ నైన్త్ టైం రిపీటెడ్గా కస్టమర్స్ కన్నా అనేది ఇవ్వటం జరుగు జరిగింది ఇప్పుడు దాకా. ఖచ్చితంగా షుగర్ లెవెల్ అనేది డే వన్ నుంచి కంట్రోల్లో ఉంటుంది. గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఇంకా కొన్ని కొన్ని ఎక్కడైతే కొన్ని కొన్ని సెంటర్స్లో అయితే కాళ్ళు తీసేయటం, డయాలసిస్ చేయించుకోవటం, ఇదంతా ఎప్పుడూ షుగర్ పేషెంట్ ఎప్పుడూ కూడా ఇది వల్ల ఆయన కిడ్నీ తీసేసి అట్లా చనిపోవడం వల్ల నేను ఒక ఆర్టికల్ చదివి ఈ రైస్ని నేను అగ్రికల్చర్ యూనివర్సిటీకి వెళ్ళి అక్కడ నుంచి సీడ్ తీసుకొని బైబ్యాక్ పాలసీలో రైతులకి ఇచ్చి తీసుకొని దీన్ని ప్రజలకి తీసుకురావడానికి ఒక మంచి ఉద్దేశంతో తీసుకురావడం జరిగింది. ఇది కంప్లీట్గా షుగర్ పేషెంట్స్కి ప్రతిరోజు పండగ చేసుకోవచ్చు. ప్రతిరోజు.